ఈరోజు విశాఖ రూరల్ డిపో వద్ద staff and worker federation depot committee ఆధ్వర్యంలో ఈ నిరసన నిరాహార దీక్ష 2 రోజులు చేస్తున్నారు. ఇప్పటికే గత 3 రోజులుగా నిరసన ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఎంవీడబ్ల్యూ యాక్ట్ ప్రకారం రూట్ సర్వేలు జరిపి షెడ్యూల్ ఓపెన్ చేయాలి, గుర్తింపు సంఘం రూట్ సర్వే జరిపించాలి. కానీ ఇవాళ గుర్తింపు సంఘం యాజమాన్యం ఏకమైపోయి కార్మికుల మీద విపరీతమైన పనిభారం పెంచుతూ ఇవాళ కడప కర్నూలుకి 3 రోజులు డ్యూటీ వేస్తామనడం అది చట్ట వ్యతిరేకం. ఎందుకంటే ఇప్పటికే ఆర్టీసీలో ప్రమాదాలు ఎక్కువ జరిగి కోట్ల రూపాయలు ఇవాళ నష్టపరిహారం చెల్లించవలసిన పరిస్థితి ఉంది. అలాంటప్పుడు ఇవాళ యాజమాన్యం డ్రైవర్ల మీద ఇంకా పనిభారం పెంచడానికి staff and worker federation depot committee తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే ఈరోజు రెస్ట్ రూమ్ సౌకర్యాలు, దూర ప్రాంతంకి వెళ్ళిన తర్వాత అక్కడ పడుకుందామంటే సరైన రెస్ట్ రూమ్లు ఉండడం లేదు. ఆ రెస్ట్ రూమ్ సౌకర్యాలు కల్పించాలని, అలాగే సరైన స్పేర్ పార్ట్లు రప్పించాలని, అలాగే వెహికల్ కండిషన్ మెరుగుపరచాలని, అలాగే ఈరోజు డ్రైవర్ల మీద అలాగే కండక్టర్ల మీద వేధింపులు ఎక్కువ అవుతున్నాయి. కేఎంపీఎల్ తేలేదని డ్రైవర్ని, ఈపీకే తేలేదని కండక్టర్లు వేధిస్తున్నారు. అసలు ఆ రోడ్డు మీద ఉన్న పరిస్థితులు కూడా ఇవాళ డిపో మీద అర్థం చేసుకోకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని విశాఖపట్నం రూరల్ డిపోలో ఇప్పటికే 170 మందిని సస్పెండ్ రిమూవ్ చేశారు డ్రైవర్ల కండక్టర్లని. ఆయన సస్పెండ్ చేయడం అనేది ఏమీ కాదు. ఆ రకంగా చేయడం వల్ల ఇవాళ డిపో కోట్ల రూపాయల నష్టాల్లో ఉంది. కాబట్టి వెంటనే డిపో మేనేజర్ మీద ఎంక్వైరీ జరిపించి సరైన తగిన చర్య తీసుకోవాలని స్టాఫ్ అండ్ వర్కర్ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తున్నాం.